ఎవరదే? ఎవరదే? దొంగ పిల్లకి ఏం పని లేనట్టుంది. ఆ దొంగ పిల్ల వచ్చినట్టుంది ఇంట్లోకి. ఇంక ఈ జన్మలో రాదమ్మా ఈ పిల్ల ఇంక ఈ పక్కగా. దే ఎవరదే? ఎవరు వచ్చినట్టున్నారు ఇంట్లోకే? ఎవరదే? ఎవరదే? ఇంట్లోకి ఎవరు వచ్చేసారా? ఇంట్లోకి ఎవరు వచ్చేసినట్టున్నారు? దొంగనాయాల మా ఇంటికే వస్తావా నువ్వా? దొంగతనం చేయనా? మా ఇంటికి వస్తావు, మా ఇంటికి వస్తావు, మా ఇంటి.
ఎవరో మళ్ళీ మన ఇద్దరిని సావగొట్టద్దురా నాయన ముసలిదా. ఏదో అలా తిరుగుతా ఈ ఇంటికి వచ్చాను నాయన. ఈ ముసలిది నన్ను సావగొడుతుంది, అందుకే రాతకెక్కానా. ఎటు పోవాలో అర్థం కావట్లేదురా నాయనా, కాపాడండి అయ్యారన్నా. ఏ ఇల్లు లేనంటే ఈ ఇంటికి ఎందుకు వచ్చావురా దొంగతనానికి? ఆ ముసలిది ముందుగానే పిసినారుదా. నువ్వు ఈ రోజే వచ్చి ఇరుక్కున్నావురా నాయనా. నేను వారం నుంచి ఇక్కడ ఉన్నాను రా, చావు బతుకులన్నా. నన్ను కూడా ఇక్కడ నుంచి తీసుకెళ్ళరా. నీకు ఏ సహాయం అయినా చేస్తాను రా, ఏడా ఉంటే చచ్చిపోతాను రా నేను ఇక్కడ.
నాకు దొంగతనం సహాయం చేస్తావా?
ముందు నన్ను ఇక్కడ నుంచి బయటికి తీసుకెళ్ళరా, నువ్వు ఏం చెప్పినా చేస్తానా.
సరే తీసుకెళ్తారా?
పోదామా?
ఎవరన్నా ఉంటే మర్యాదగా బయటికి రండి.
ఆ ముసలిది అక్కడే ఉంది, ఏదైతే దాన్ని పరిగెత్తుకుంటూ వెళ్ళిపోదాం.
ఎవరడా? ఎవరడా?
రాతలు బాగుంటే నీతులు నేను చెప్తాను.
నీకేమన్నా దెయ్యం పట్టిందా?
దేవుడు పట్టించుకోకపోతే దెయ్యం పట్టకుండా ఏం చేస్తుంది?
ఇలా అడ్డగోలుగా మాట్లాడితే చిర్రెత్తుకొస్తుంది.
మాట్లాడకపోతే మాట్లాడలేదంటావు, మాట్లాడితే చిర్రెత్తుకొస్తుందంటావు.